నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మనం పూజలు అంటూ చేసుకుంటూనే ఉంటాము. అసలు ఏ పూజ చేస్తే హోమం చేసినంత ఫలితం ఉంటుందంటారు?
ఏ పూజ చేసినా మనస్ఫూర్తిగా చేస్తే యాగాలు, హోమాలు, తపస్సులు ఘోరమైనటువంటి స్థితిలో చేసినట్టు ఫలితమే కలుగుతుంది.
ఫలితం అది.
మనం ఆ స్థాయికి వెళ్ళలేదు నాన్న. ఎంతసేపటికి ఇక్కడ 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 కొట్టుకుంటూ ఉన్నాం. గొప్ప స్థాయికి వెళ్ళాలి అంటే, భగవంతుడి దర్శనం కలగాలి అంటే మనకు ఉండేటువంటి ఆలోచన విధానం. భగవంతుడు కనబడతాడు, తప్పనిసరిగా కనబడతాడు. కానీ ఏ స్థాయికి అంటే ఎదుటి వాళ్ళకి హాని చేయనటువంటి స్థితి, అందరి మంచి కోరుకున్నటువంటి స్థితి, సంతోషంగా ఉండడం, సంతోషంగా ఎదుటి వాళ్ళని ఉంచగలగడం, బాధ పెట్టకుండా ఉంచడం, ఇవి ముఖ్యంగా మనిషి చేయవలసినటువంటి పనులు కదా. ఇవన్నీ అన్ని పాపాలు చేస్తారు. ఇంటికి వచ్చి మళ్ళీ పొద్దున్నే స్నానం చేసి ఓ పెద్ద విభూతి పెట్టేసుకుని కూర్చొని దేవుడి ముందు ఓ నమ శివాయ ఓ నమ శివాయ మా పాపాలన్నీ పోవాలి. అదేదో డైలాగ్ కూడా విన్నా, చేసిన పాపాలు గోసిలు పెట్టుకుని కాసిపోతే పోతాయా కదా. నిజంగానే మనం ఇన్ని రకాల పాపాలు చేస్తుంటాం. ఒక మనిషి మనిషిలాగా ఎవరైనా బ్రతుకుతున్నారా అంటే లేదనే చెప్తాం.
లేదు,
ప్రొద్దున మనం చేసేటువంటి పాపం ఒకటి ఉంటుంది నాన్న. లేవగానే బ్రష్ చేస్తారు, ఒక చోట నిలబడి చేయరు.
తిరుగుతూ ఉంటారు.
ఫస్ట్ ఇప్పుడున్న పరిస్థితులు లేవగానే ఫస్ట్ ఫోను ఫోన్ చూసుకుంటూనే బ్రష్ కదా. జీవరాశులకి మన వల్ల ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకూడదు. మనం బ్రష్ చేసుకుంటూ ఉంటారు కదా, కింద ఉమ్మేస్తూ ఉంటారు ఒకసారి ఆ బ్రష్ చేసుకున్న ఇది కూడా పొద్దున్నే రాత్రి అంతా కూడా తిన్న ఆహారం మనం పడుకున్నప్పుడు తెల్లవారేసరికి విషం విషంలాగా మారిపోతూ ఉంటుంది.
అవును.
ఎవరైతే బ్రష్ చేసుకుంటూ బయటికి కింద ఉమ్మేస్తూ ఉంటారో కింద ఉండేటువంటి సూక్ష్మ జీవులు ఏవైతే ఉంటాయో చీమలు ఇట్లాంటివి, వాటికి ప్రాణహాని కలుగుతుంది. చీమ కూడా అపకారం తలపెట్టకూడదు అని చెప్పడానికి ఇదే ఉదాహరణ.
హాని.
ఇవన్నీ చేస్తూనే ఉంటాం, పోతాం, అబద్ధాలు చెప్తాం, ఆ పూజలు చేస్తాం, ఈ పూజలు చేస్తాం, అన్నీ రావాలని చెప్తాం. మనం ఏ పూజ ఎందుకు చేస్తున్నామో తెలుసుకోకుండా పూజలు చేసేస్తాం. ఈ హోమం చేస్తే డబ్బులు వస్తాయి, ఆ హోమం చేద్దాం అంతే, అదేంటనేది ఎవ్వరికి అక్కర్లా. ఈ అమ్మవారికి మంత్రం చదివితే డబ్బులు వస్తాయి, మంత్రం చేద్దాం. ఈ దేవుడికి పూజ చేస్తే మంచి కలుగుతుంది. ఇవే ఎంతసేపటికి మనకు కావాల్సిన వాటి కోసమే మనం భగవంతుడిని పట్టుకుంటున్నాం.
ఆరాటపడు,
కానీ నిజంగా కొంతమంది ఉంటారు చూడండి, హే దేవుడు చేసి చేసి విసుగు పుట్టింది ఆయన ఏమి ఇవ్వడు.
ఇంకా కష్టాలు వస్తున్నాయని.
ఎప్పుడైతే నాకు ఇది కావాలి అది కావాలని కోరుకున్నావో ఆయన ఇవ్వడు. నీకేం కావాలో ఆయనకి తెలియదా? ఏది ఏ సమయానికి ఇవ్వాలో భగవంతుడు తెలియదా? తెలుసు కదా. అలాంటప్పుడు మరి అక్కడ ముందు కూర్చొని నాకు అది కావాలి ఇది కావాలి ఎందుకు చెప్పుకోవాలి? చెప్పాల్సిన అవసరం లేదు. ఏది ఏ సమయానికి చేయాలో ఆ సమయానికి భగవంతుడు బాగా తెలుసు. ఇక్కడ ముఖ్యంగా అమ్మవారికి పూజ చేస్తున్నామా, ఆంజనేయ స్వామి వారికి చేస్తున్నామా, రాముల వారికి చేస్తున్నామా, వెంకటేశ్వర స్వామి వారికి చేస్తున్నామా, దుర్గాదేవికి చేస్తున్నామా అని తీసి పక్కన పెడితే అత్యంత పరమ పవిత్రమైనటువంటి ఒక మంత్రం. అది నేను చెప్పడం కాదు, రెండు మూడు చోట్ల కూడా రూఢీ జరిగింది. అది ప్రూఫ్ ప్రూఫ్ ఉంది.
హ్మ్.
ఏంటి, మొన్న మధ్య నాసా సైంటిస్ట్, నాసా వాళ్ళు, అమెరికా నాసా వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు సూర్యుడి దగ్గర నుంచి ఒక శబ్దాన్ని తీసుకున్నారు, రికార్డ్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ శబ్దం కావచ్చు, అలాగే కంప్యూటర్ కదా, కంప్యూటర్లో ఒక సౌండ్ని మనం ప్రవేశపెడుతూ ఉంటే దాని రూపం అక్కడ చూపించాలి.
అవును.
అలా టెస్టులు చేస్తే అనేక రకాలైనటువంటి భాషలన్నీ మాట్లాడుతున్నారు, దేనికి రూపం రావటం లేదు. ఏ బిసిడి ఏదో ఇష్టం వచ్చిన భాషలన్నీ కూడా మాట్లాడుతున్నారు, దేనికి రూపం రావటం లేదు. ఓంకారానికి మాత్రమే ఓం అనేటువంటి శబ్దాన్ని లోపలికి ఎంట్రీ చేయగానే ఓంకారం వచ్చింది.
వినిపిస్తుంది.
కనపడటం, షేప్ కూడా తీసుకుంటారు. వీళ్ళు ఏదైతే చెప్తూ ఉంటారో ఆ అక్షర రూపం అక్కడ కనపడాలి.
హ్మ్. హ్మ్.
ఏ భాషలో దేనికి రూపం రాలేదు, ఒక ఓంకారానికి మాత్రమే వచ్చింది. అలాగే నాసా వాళ్ళు రికార్డ్ చేసినప్పుడు సూర్యుడి నుంచి వచ్చేటువంటి సౌండ్ కూడా ఓంకారమే వచ్చింది.
ఓంకారమే.
వాళ్ళకి ఆశ్చర్యపోయారు, ఇప్పుడు మనం ఇన్ని ఇంత టెక్నాలజీతో రికార్డ్ చేస్తే ఓంకారం వినపడుతుంది, కొన్ని వేల లక్షల సంవత్సరాల క్రితం వీళ్ళు ఎట్లా చెప్పగలిగారు ఓంకారమే ఆది ప్రణవనాదం అని అని చెప్పి వాళ్ళ అనుమానం.
హ్మ్.
ఒక మాట చెప్పాలంటే ఏ మంత్రానికైనా ఓంకారం అనేది ఆది. ఓంకార రహితంగా చేస్తే వామాచారం అంటారు, అంటే ఎడం చేత్తో చేసేటువంటి క్షుద్రదేవత ఆరాధన.
హ్మ్.
ఓంకారంతో పూర్వకంగా చేస్తే దక్షిణాచారం అవుతుంది, సౌమ్యదేవత ఆరాధన అవుతుంది. క్షుద్రదేవత మంత్రానికి ఓంకారం కలపరు.
హ్మ్.
కేవలం మామూలు దేవతలు ఎవరైతే ఈశ్వరుడు దేవతలు ఉన్నారో ఇలాంటి వాళ్ళ మాత్రమే ఓంకారం కలుపుతారు.
హ్మ్.
ఓంకారం ఒక్కటి సరిపోతుందా అంటే నిజంగా చేస్తే ఓంకారం ఒక్కటి చాలు. ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయి, కానీ పూర్వకాలంలో చుట్టూ చుట్టూ సర్కిల్ ఉండి మధ్యలో ఓంకారం ఉండేది.
అవును.
మన ఈ I specialist హాస్పిటల్లో కనుక బోర్డు ఉన్నట్టు ఇట్లా రౌండ్గా బోర్డు ఉన్నట్టు హిప్నాటిజం చేసే వాళ్ళ దగ్గర ఉంటాయి చూడండి బోర్డులు, ఆ టైపులో చుట్టూ రౌండ్ ఉండేది, మధ్యలో ఓంకారం ఉండేది, ఆరెంజ్ అండ్ ఎల్లో కలర్లో ఉండేది.
పెట్టుకునే వాళ్ళు అట్లా ఫొటోస్ అనేవి. అవును. ఓంకారం.
దాని అలానే కాసేపు చూస్తుంటే మనకు తెలియకుండానే ఒక రకమైనటువంటి ఒక అట్రాక్షన్, ఏదో ఇంకో ప్రపంచంలోకి వెళ్ళిపోతున్నాం అనేటువంటి ఒక భావన కలుగజేస్తుంది.
హ్మ్.
అంత ఢమరుకంలోంచి వచ్చినటువంటి మొట్టమొదటి శబ్దం కూడా ఓంకారమే.
హ్మ్.
ఆది ప్రణవనాదం, ప్రణవం అంటే ఓంకారం, ఆది అంటే మొట్టమొదటిగా ప్రపంచంలో పుట్టినటువంటి ఒక శబ్దం, ఒక వాక్ ఏదైనా ఉందంటే ఓంకారం.
హ్మ్.
ఓంకారంతో ఏ మంత్రాన్ని జోడించినా బాగానే ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా ఓం నమ శివాయ ఒకటి, అలాగే ఓం నమో నారాయణాయ. నమశివాయ ఓం తీసేసాం, బాగానే ఉంది.
హ్మ్.
మత్శివాయ నా తీసేసాం, శివాయ మా కూడా తీసేసాం. ఓం నమ శివాయలో మా తీసేసేయండి, పలకడం.
శివ. రాదు.
మా మా ఒకటి తీసేస్తే ఓం నమ శివాయ, నహ అంటే లేడు అని అర్థం, లేడు కాదు రాదు అనేది అర్థం.
హ్మ్. హ్మ్. అర్థం.
అలాగే ఓం నమో నారాయణాయ అనే మంత్రంలో రా తీసేసేయండి, ఓం నమో నా నాయనాయ, దానికి కూడా అర్థం లేదు కదా.
హ్మ్. నాయనాయ ఉండదు, అర్థం లేదు.
అంటే ఈ పదాలకి సంపూర్ణమైనటువంటి బీజాలు ఏమవుతున్నాయి? ఓం నమో నారాయణాయలో రా, ఓం నమ శివాయలో మా, ఈ రెండు కలిపితే ఏమవుతుంది?
హ్మ్.
రామ. శివకేశవుల ఇద్దరి కలయికే రామతారక మంత్రం, రామనామ మంత్రం. ఒక మాట చెప్పాలంటే ఇది అందరికీ తెలిసిందే.
హ్మ్.
నువ్వు ఎట్లా నువ్వు చెప్పేది ఏమిటి అంటే వీటిలో ఉండేటువంటి పరమార్థం అదే. ఓ నమో నారాయణాయలో రా తీసుకోవాలి, ఓ నమో శివాయలో మా తీసుకుంటే, అందుకనే రాముడి కంటే రామనామం గొప్పదంటాం.
హ్మ్.
రామనామమే గొప్పది రాముడి కంటే కూడా. కాబట్టి రామనామాన్ని తప్పనిసరిగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన అనే ఓ శ్లోకం ఉంటుంది మనకి కదా.
అవును.
మనకి యా రా లా వా ఉంటాయి కదా, అక్షరాలు ఉంటాయి కదా, వీటిల్లో రా ఎన్నోది, యా రా రెండవది, ప ప భ మా, మా ఎన్నోది ఐదవది కదా.
హ్మ్. హ్మ్. అవును.
రామ అంటే రెండు ఇంటూ ఐదు ఎంత? పది.
హ్మ్.
పది ఇంటూ పది వంద, వంద ఇంటూ పది వెయ్యి. ఈ ఒక్క శ్లోకం చదివితే అన్ని దేవతల సహస్రనామాలు మొత్తం చేసినట్టే ఫలితం.
వెయ్యి. హ్మ్.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాన. దీనికి ఓంకారం జోడిస్తే ఇంకా సంపూర్ణమైనటువంటి యోగం.
హ్మ్.
రాముడు అంటే కోట్లు ఇవ్వడు, జ్ఞానాన్ని ఇస్తాడు, ముక్తిని ప్రసాదిస్తాడు.
హ్మ్.
చూడండి, అత్యంత మంది అంటే ఈ స వాగ్గేయకారులు కావచ్చు, భక్తులు కావచ్చు, ఎక్కువగా అనుగ్రహించిన వాళ్ళలో ఎవరున్నారు అంటే రాముడే ఉంటాడు, రాముడే కదా.
అవును. హ్మ్.
కాబట్టి రాముణ్ణి ప్రార్థిస్తే కలియుగంలో మనం తప్పనిసరిగా విష్ణుమూర్తిని శివుని ఇద్దరిని ప్రార్థించినట్టే, ఇద్దరిని పూజ చేసినట్టే.
రాముని పూజించు.
అందుకనే జై శ్రీరామ్ అనేటువంటి ఒక పదంలోనే చెప్పలేనంత వైబ్స్ ఉంటాయి.
వైబ్రేషన్. అవును.
చిన్న పిల్లవాడికి జై శ్రీరామ్ అంటాడు, మనం గట్టిగా చెప్పరా అంటే గట్టిగా చదువుతాడు ఇంకా వాడు.
హ్మ్.
అంటే ఆ పదంలో ఉండేటువంటి ఒక గమ్మత్తు ఏంటి?
వైబ్రేషన్.
ఇద్దరు కలయిక, విష్ణుమూర్తి శివుడి కలయిక. ఇవన్నీ కాదండి, ఇవన్నీ మీరు అందరూ చదువుతూనే ఉన్నారు, ఇవన్నీ మాకు తెలిసి ఈ శ్లోకం చదువుతూ చదువుతాం, ఓంకారం చదువుతాం, అన్నీ బాగానే ఉంటాయి. ఇంకేమన్నా ఉందా?
హ్మ్.
ఇద్దరిని విడదీసి చేయండి పోనీ. ఓం నమ శివాయ జపం చేయరా అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఇది జపం కాదు.
హ్మ్.
ఇదేం హౌరా ఎక్స్ప్రెస్ కాదు కదా ఫాస్ట్ పరిగెత్తడానికి. ఓం నమ శివాయ ఇది జపం చేయాలి. నూట ఎనిమిది సార్లు జపం చేయమంటే రెండు నిమిషాలు అయిపోయింది అంటాడు.
అవును.
మాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉండేవాడు, జపం శివ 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 శివ.
స్పీడ్‌గా.
నేను ఆయన నాకు పరిచయమైన కొత్తల్లో ఏదో పాము బుసలు కొడుతుంది ఎక్కడ అనుకునేవాడు నేను చూసి.
<chuckles> ఆ!
ఆ శివజపం అంత ఫాస్ట్గా చేసేవాడు, దానివల్ల ఏం ఉపయోగం ఉంటుంది?
హ్మ్. అవును.
అవునా? కాబట్టి నిదానంగా ఓం నమ శివాయ అనేటువంటి మంత్రం, ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని ఈ ఇద్దరినీ పెట్టుకుని గట్టిగా చాలు, ఇంకేం వద్దు.
హ్మ్.
ఒకళ్ళు బ్రతుకున్నంతకాలం సంరక్షించేవాడు, ఇంకోళ్ళు ముక్తిని ప్రసాదించేవాడు. ఈ ఇద్దరి అనుగ్రహం ఉంటే సర్వదేవతా పూజా ఫలితం సంపూర్ణంగా దక్కుతుంది.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.